హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా ఇదైతే మేము తిరుపతికి వెళ్ళేటప్పుడు తీసిన వీడియో అండి. మేము తిరుపతికి వెళ్తున్నప్పుడు చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీసాను, మీతో షేర్ చేసుకుందామని చెప్పి వీడియోలో పెడుతున్నానండి. అంటే తిరుపతి వెళ్ళాక మేము ఎక్కడికి వెళ్ళామో అవన్నీ వీడియోలో చూపిస్తున్నాను మీకు. ఎవరైనా తిరుపతికి వెళ్ళేటప్పుడు ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పి నేను మళ్ళీ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. తిరుపతి వెళ్ళేటప్పుడు అయితే కిందనే టికెట్స్ అయితే ఇస్తారండి. మేము చేసే మిస్టేక్ ఏంటంటే కిందన టికెట్స్ ఇస్తున్నారని తెలియకుండా మేమైతే చాలామంది మధ్యలో ఇస్తారని చెప్పారండి. నడక మార్గం వెళ్ళేదైతే మేము అలిపిరిలో అలిపిరి మెట్ల మార్గం గుండా వెళ్తున్నాము. మేమైతే వెళ్తున్న దారిలో అయితే మధ్యలో ఇస్తున్నారని చెప్పి అడిగితే కిందనే ఇస్తున్నారని చెప్పారని. క్రింద అయితే అసలు ఎవరు ఇవ్వ టికెట్లు మేము వచ్చేటప్పటికైతే ఎవరు ఇవ్వట్లేదు, ఇంకా అక్కడే ఇస్తున్నారని చెప్పగానే ఇంకా మధ్య మధ్య నడక మార్గం గుండా మధ్య వరకు వచ్చేసామండి. ఇంకా మధ్య దారిలోకి వచ్చాక ఇంకా మళ్ళీ మేము కిందకి వెళ్ళలేదు, ఇంకా పైకి అయితే వెళ్ళిపోదామని చెప్పి డిసైడ్ అయిపోయాము. ఇంకా పైకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మధ్యలోకి వెళ్ళి అడగగానే మేము కాస్త డిసప్పాయింట్ అయిపోయామండి. అంటే ఇంత దూరము నడి నడిచి వచ్చి ఇంత పైకి నడిచి వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా చాలా నడక అయితే ఉంటుంది కదండి. అంటే బస్ జర్నీ చేసిన వాళ్ళకి ఎంత నడక అయితే ఉంటుందో మళ్ళీ మేము అదంతా నడిచామండి. ఇంకా మేమైతే స్టెప్స్ ద్వారా వెళ్ళాము, అలిపిరి ద్వారా వెళ్ళామండి. ఇంకా వెళ్తూ అయితే ఈ వీడియో అయితే యాడ్ చేసాము. అంటే మేము దిగడం అయితే త్రీ థర్టీకి మాకు ట్రైన్ అయితే ఆగింది స్టేషన్లోని. త్రీ థర్టీ అంటే త్రీ ఓ క్లాక్ అలాగా ఇంకెక్కడ ఆగకుండా అయితే వచ్చేసామండి. ఫుడ్ కూడా మధ్యాహ్నం తినలేదు, అంటే ఇంకా లేట్ ఫుడ్కి వెళ్తే ఇంకా మరి ఇక్కడ లేట్ అయిపోతుందని, నైట్ జర్నీ అంత సేఫ్ కాదని చెప్పి నడక మార్గంలో మేమైతే ఇంకా బస్ దిగిన అదే ట్రైన్ దిగిన వెంటనే మేమైతే ఇంకా అంటే బస్సెస్ ఉంటాయంట, మేమైతే ఆటోలోని వచ్చేసామండి. ఆటో కట్టించుకుని అయితే అలిపిరి మెట్ల మార్గం దగ్గరికి అయితే వచ్చేసాము. మేము వచ్చింది అయితే three three thirty around three thirty అయిపోయిందండి. ఇంకా అప్పుడు స్టార్ట్ అయ్యాము. ఇంకా పైకి అయితే నైన్ థర్టీకి అలా రీచ్ అయ్యామండి స్టెప్స్ ద్వారాన. ఇంకా మేమైతే పైకి వెళ్ళినప్పటికీ ఫుల్ జనాలండి. ఇంకా మేము వెళ్ళింది అయితే వీకెండ్ అనమాట, అంటే సాటర్డే సండే వెళ్ళాము. సాటర్డే మేబీ ఫ్రైడే నైట్కి వచ్చామండి. సాటర్డే మార్నింగ్ అయితే మేము దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి. ఇంకా అక్కడికి వెళ్ళాకైతే ఫుల్ లైన్ అండి. చెప్పాను కదా బస్ జర్నీ చేసిన వాళ్ళు ఎలా అయితే నడక ద్వారంలో వెళ్తారో ఆ టైపే మేము పైకి వెళ్ళిన అలిపిరి మెట్ల మార్గం గుండా అక్కడ మామూలుగా బస్సు ఎక్కిన వాళ్ళలాగే మేము కూడా నడక దారిలోనే వెళ్ళామండి. ఇంకా అక్కడికి వెళ్ళాకైతే ఇంకా దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్నాక ఇంత పడిన కష్టమంతా మర్చిపోయాము. ఇంకా అక్కడైతే స్టే చేసామండి. ఇంకా రూమ్స్ అవి తీసుకుందామని చెప్పి వేరే దగ్గరికి అయితే వెళ్ళాము. రూమ్స్ అయితే మేము ముందు అంటే అనుకొని ప్రయాణం చేయలేదు, సడన్గా అయితే మేము ప్రయాణం చేసామండి. అంటే వెళ్దామని చెప్పి ముందుగా అనుకోలేదు. ముందు అనుకుని ఉంటే మేమైతే రూమ్స్ అవి ముందుగా బుక్ చేసుకున్నాము.
ఈ వీడియో షూట్ చేసింది అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అండి.
ఇంకా మా దర్శనం అయిపోయాక అయితే ఇంకా బయటికి రాగానే స్టాల్స్లో అవి కొన్ని కొన్ని షాపింగ్ అయితే చేసామండి. ఇంట్లో వాళ్ళకి బ్యాంగిల్స్, లేడీస్కి అందరికీ బ్యాంగిల్స్ తీసుకున్నాను. అలా కొన్ని కొన్ని షాపింగ్ అయితే చేసామండి. ఇంకా అక్కడ బయటికి వచ్చి అంటే one day one and half day అలా లోపలే ఉండిపోయాము. దర్శనానికి చాలా ఎక్కువ మంది ఉండడంతో ఇంకా దర్శనానికి వన్ అండ్ హాఫ్ డే పట్టింది. అక్కడ కూడా సేమ్ కాస్ట్లే ఉన్నాయండి. అంటే మన వైజాగ్లో ఎంత కాస్ట్లో అయితే ఉన్నాయో అక్కడ కూడా అంతే కాస్ట్లో ఉన్నాయి. కాకపోతే మనం వెళ్ళాం కదా, ఏదైనా మెమొరబుల్గా తీసుకుని రావాలని చెప్పి కొన్ని అయితే తీసుకున్నాను. ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. నాకు తిరుపతిలో నచ్చింది ఏంటంటే ఇలా గ్లాస్ బాటిల్ యూజ్ చేస్తున్నారండి. ప్లాస్టిక్ అయితే అసలు వాడట్లేదు, ఫుల్ నిషేధం అంటండి ప్లాస్టిక్ అయితే. అక్కడైతే ఓన్లీ గ్లాస్ బాటిల్, ఇలా గాజు బాటిల్లే యూజ్ చేస్తున్నారండి. అందులోనే వాటర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది కొనుక్కున్నాక ఇది వాటర్ అంతా అయిపోతే మళ్ళీ గ్లాస్ బాటిల్ ఇస్తే మళ్ళీ ఇంకొక వాటర్ బాటిల్ అయితే ఇస్తున్నారండి. ఈ టైపు అయితే చాలా బాగా నచ్చిందండి నాకైతే. ఇంకా మేము అక్కడి నుంచి అయితే మళ్ళీ ఫ్రెష్ అయ్యి మేమైతే ఈ ప్లేస్కి అయితే వచ్చామండి. మీ అందరికీ తెలిసిందే కదండి, తిరుమలలోని అందరూ ఇక్కడికి వెళ్తారండి. ఈ ప్లేస్కి అయితే వెళ్ళైతే పిక్స్ అవి తీసుకుంటారు కదండి. మేమైతే ఇంకా అక్కడికి వెళ్ళి చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాము. ఇంకా మేమైతే అన్నప్రసాదం దగ్గరికి వెళ్ళి అన్నం అయితే తిన్నామండి. అక్కడ ప్రసాదం అయితే తిన్నాము. ఇంకా అక్కడి నుంచి అయితే చాలామంది ఒక సిక్స్ ప్లేసెస్కి అయితే వెళ్ళడానికి వెహికల్ అయితే బుక్ చేసుకుంటున్నారు. ఇంకా మేము కూడా వెళ్దామని చెప్పి వెహికల్ అయితే అడిగామండి. ఇంకా మేమైతే ఆ వెహికల్ బుక్ చేసుకొని ఇంకా మేమైతే సిక్స్ ప్లేసెస్కి వాళ్ళే తీసుకెళ్తున్నారండి. అక్కడ చూడవలసిన ఆరు ప్రదేశాలు అయితే చూపిస్తారంట. మేము వెళ్ళింది ఇదేమిటంటే, మేము వెళ్ళే ఫస్ట్ ప్లేస్ వచ్చి శిలాతోరణం అండి. ఇక్కడ ఏ విధంగా ఉందన్నది వీడియో తీశాను చూడండి. ఇంకా ఇదొచ్చి అక్కడ శిలాతోరణం గురించి రాసిన ఒక బోర్డు ఉందండి. అది మా హస్బెండ్ అయితే వీడియో తీశారు. అందులో ప్రతిదీ రాసి పెట్టుందండి, చూడండి. మీరు ఎవరైనా చదువుతారని చెప్పి ఇదైతే వీడియో దీనికి యాడ్ చేస్తున్నాను. ఇంకా ఫైనల్లీ శిలాతోరణం అయితే చూపిస్తున్నాను, చూసేయండి.
మేమైతే అసలు ఇవన్నీ తిరుగుదాం అనుకోలేదండి. ఇంకా అనుకోకుండా ఇలా అయితే మేము విజిట్ చేసాము. ఇంకా ఈ విధంగా మొత్తం అన్నీ సిక్స్ ప్లేసెస్ అయితే తిరిగామండి. ఇది వచ్చి శిలాతోరణము. మేము వెళ్ళిన సెకండ్ ప్లేస్ ఏంటో చూపిస్తాను, చూసేయండి. మేము అక్కడి నుంచి వెళ్ళిన సెకండ్ ప్లేస్ వచ్చేసి శ్రీవారి పాదాలండి. అక్కడైతే వీడియో తీయడం అవ్వలేదండి. ఇంకా మేము అక్కడి నుంచి వెళ్ళిన థర్డ్ ప్లేస్ పాప వినాశనం అండి. ఇంకా అక్కడికైతే మేము రీచ్ అయ్యాము. ఇంకా అదొచ్చి చాలామంది అక్కడ స్నానాలు అయితే చేస్తున్నారు. అంటే ఏడేడు జన్మాల్లో ఉన్న పాపాలు అయితే పోతాయని చెప్పి అక్కడ స్నానం అయితే చేస్తారండి. ఇంకా మొహ అంటే వాటర్ అయితే మేము జల్లుకున్నాము కానీ స్నానం అయితే చేయలేదు. ఆ నీరు పడినా చాలంటండి. ఇంకా చాలామంది అయితే నీళ్ళు అయితే చల్లుకున్నారు. మేము కూడా అలాగే నీరు అయితే వేసుకున్నామండి. ఇంకా మేము వెళ్తున్న నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి
పాతాళ గంగ అండి.
ఇంకా మేము వేణుగోపాల స్వామి ఆలయం చూసామండి. జాపాలి చూసాము. మొత్తం అంటే ఒక సిక్స్ ప్లేసెస్ చూసామండి. అవన్నీ అయితే చూసుకొని, అంటే నేను ఈ వీడియోలో మీకు చూపిస్తుంది మొత్తం అంటే మేము వెళ్ళిన ప్లేసెస్ మీకు కూడా తెలియాలి, మీరు కూడా వెళ్తే ఒకసారి విజిట్ చేస్తారని చెప్పి ఈ వీడియో అయితే అప్లోడ్ పెడుతున్నాను. అంటే మీ అందరికీ చూపిస్తున్నాను. అంటే నేను వెళ్ళడం ఫస్ట్ అండి. అంటే ఎక్కడికెక్కడికి వెళ్ళాలో మాకు గైడ్లైన్స్ ఏం లేవు, అంటే గైడింగ్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. అంటే మేము అనుకోకుండా ఇంకా అక్కడికి వెళ్ళడము, ఇంకా అందరితో ఇంకా అక్కడ మీట్ అయ్యి ఇంకా అంతా అనుకోకుండా జరిగిపోయింది. ఒక అంటే ముందుగా మనం అన్నీ ఇలా ఇలా వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి అని చెప్పి మనం ఒక విధంగా మనం ప్లాన్ చేసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పి అది మీకు తెలియాలి కదా. ఈసారి వెళ్ళి ఎవరైనా నా వీడియో చూస్తూ ఉంటే నెక్స్ట్ టైం మీరు ఏ విధంగా వెళ్ళాలన్నది మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. మీకు గనక నేను ఈ పెట్టే వీడియో అయితే నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ ఫ్రేమ్ చూడగానే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఇది నచ్చిందని చెప్పి మా హస్బెండ్ని తీసుకోమని చెప్తున్నాను. అంటే అలా చూసారా ఎంత అందంగా ఉందో అండి. ఇంక ఇదైతే ప్యాక్ చేయమంటున్నాను. ఇదైతే తీసుకున్నామండి. ఇంకా మేమైతే అక్కడి నుంచి రిటర్న్ అయిపోయామండి. చాలా బాగుందండి, పీస్ఫుల్గా ఎంత బాగుందంటే క్లైమేట్ మేము వెళ్ళిన రోజు. ఇంకా అక్కడైతే ఎలక్ట్రిక్ బస్సులు తప్ప నార్మల్ వెహికల్స్ చాలా తక్కువ అండి. ఇంకా ఎలక్ట్రిక్ బస్సులు అయితే ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తున్నామండి.
కిందకైతే వచ్చేసాము.
అంటే కొండ దిగిపోతున్నాము. ఇంకా వస్తున్నప్పుడైతే నాకైతే అస్సలు రావాలనిపించలేదండి. ఆ క్లైమేట్ అంతా చూసి ఇంకా అక్కడే కొన్ని రోజులు ఉంటే బాగుండు అనిపించింది. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మీకు గనక మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.